శ్రీదత్తన్న గురుదత్తన్న ప్రభుదత్తన్న నాదత్తన్న. సృష్టి స్థితిలయ కారకులుండగా త్రిమూర్తులొకటే బ్రహ్మమెట్లగును అని తపము చేయు అత్రి మహర్షికి త్రిమూర్తి ముఖముల కనిపించినావు. సృష్టి స్థితిలయ కారణమొకటి వేదము చెప్పిన పరమ బ్రహ్మము త్రిమూర్తి తత్వము దత్తాత్రేయమే పరబ్రహ్మమన వేద సిద్ధమిది. వేషాలు వేరు నామాలు వేరు పరబ్రహ్మమను వ్యక్తి ఒక్కడగు నానా పాత్రల ధరించు నటుడవు రమించువాడవు నీవేనన్నా. శ్రీదత్తన్న గురుదత్తన్న ప్రభుదత్తన్న నాదత్తన్న. బ్రహ్మన్న నీవే హరియన్న నీవే రుద్రన్న నీవే భైరవన్నవును. రామన్న నీవే కృష్ణన్న నీవే గణపన్న నీవే వీరన్న నీవే వెంకన్న నీవే మల్లన్న నీవే నరసన్న నీవే అయ్యప్పన్నవు. హనుమన్న నీవే గరుడన్న నీవే శేషన్న నీవే సుబ్బన్న నీవే వాణమ్మ నీవే లక్ష్మమ్మ నీవే గౌరమ్మ నీవే దుర్గమ్మ నీవే అనఘమ్మ నీవే లలితమ్మ నీవే భ్రమరమ్మ నీవే పద్మమ్మ నీవే రుక్కమ్మ నీవే సత్యమ్మ నీవే రాధమ్మ నీవే సీతమ్మ నీవే అరుంధతమ్మవు అనసూయమ్మవు కాళమ్మ నీవే సువర్చలమ్మవు. శ్రీదత్తన్న గురుదత్తన్న ప్రభుదత్తన్న నాదత్తన్న. సర్వదేవతలు సర్వగ్రహములు సర్వావతార సర్వసిద్ధులును నీ రూపములగు నీ వేషములే నీ గుణములైన నీ భావములే. ఏ దేవరూపమైనను వేషమే వేషధారియగు దత్తుడొక్కడే. ఏ వేషమైనా మాలలు వేసిన వేషధారికే ప్రీతిని చేయును. నదీ నదములటు కడలిని చేరును నానాదేవత భజనలన్నీయును నిన్నే చేరగ ఆనందింతువు ప్రత్యుత్తరము ఇత్తువు నీవే. సకల చరాచర జగత్తు భార్యయే సర్వజీవులును స్త్రీ రూపములే. పురుషుడవీవే వేదము పల్కును సర్వభర్తవయ్యాడుచున్నావు. శ్రీదత్తన్న గురుదత్తన్న ప్రభుదత్తన్న నాదత్తన్న నాదత్తన్న నాదత్తన్న.